అందరికీ నమస్కారం. కొత్త కథలోకి స్వాగతం. ఈ కథ పేరు BhinnathvamloEkathvam. రచన Ranganayakamma గారు. చదువుతున్నది దేవి. చూడగానే లైక్ చేయండి. భోజనాలు అయ్యాక ఆడవాళ్ళంతా వంటగదిలోంచి సావిట్లోకి మకాం మార్చారు. అన్నపూర్ణమ్మ పైట చొంగు పరుచుకొని కుడి చేయి తల కింద పెట్టుకుని కునుకు తీయడానికి అటు ఇటు దొర్లుతూ ప్రయత్నిస్తోంది. అమ్మా, మా పాపకేం చేయించాలో తెలుసా? చేతులకు గాజులు, మెళ్ళోకి బిళ్ళ, మామిడి పిందెలు, ఒక గొలుసు, మొత్తం 5 కాసులైనా పెట్టాలి అంది పెద్ద కూతురు గంగ పాపను ముద్దు పెట్టుకుంటూ తల్లిని ఉద్దేశించి. మూడో కూతురు సరస్వతి ముఖం చిట్లించింది. ఇంకేమైనా మర్చిపోయావేమో చూడు అంది వెటకారంగా. గంగ క్షణం ఆలోచించి, ఏం మర్చిపోయానంటావు? మరేనేవు జ్ఞాపకం వచ్చింది, ఉంగరాలు కావద్దు, ఈ చిట్టి వేళ్లకి 2 ఉంగరాలు కూడా చేయించవే అమ్మా అంది పాప వేళ్లను గట్టిగా ముద్దు పెట్టుకుంటూ. చాలా వడ్డాణం అది అక్కర్లేదు వెటకారంగా నవ్వుతూ అంది రెండో కూతురు యమున. గంగా చెల్లెళ్ళకేసి ఒక్క క్షణం తీక్షణంగా చూసి, ఓ పెడితే అన్నీ కావాలి, మధ్యలో మీకెందుకు? అడిగేదాన్ని నేను, పెట్టేది అమ్మ ఉండగా. ఇవాళ నన్ను వెటకారం చేస్తున్నారు కానీ రేపు మీ పిల్లలకి ఇంతకంటే ఎక్కువే కావాలని కూర్చుంటారు అంది మూతి తిప్పుకుంటూ. అడగడానికి మాత్రం హద్దు పద్దు ఉండాలా? ఉన్నది లేనిది కడుక్కు తీసుకుపోతే ఇంక వెనకాళ్ళ వాళ్ళు ఏమైపోతారే? నువ్వొక్కరితివేనా? నాకు ఇప్పటికీ గొలుసు లేదు, ఏమీ లేదు అని అనుకుంటూ మెడ తడుముకుంది యమున. తాహత ఉంటేనే పెడుతుంది, ఎవరికెంత పెట్టాలో దానికి మాత్రం తెలీదా? మీ సొమ్మేదో దారబోస్తున్నట్టు బాధపడిపోతారేమిటి? గడిచి గట్టెక్కితే అలాగే ఉంటుంది. పెద్దది పెద్దదని మాకంటే ఎక్కువగానే ముట్ట చెప్పారు నీకు. ఏమైనా పెద్దవాళ్ళకి జరిగినట్టు ఆఖరి వాళ్లకు జరిగనే జరగదు. రాగా రాగా మోజు తగ్గుతుందిలే పెట్టేవాళ్ళకైనా అంటూ మడత కుర్చీలో వెనక్కి వాలింది సరస్వతి. ఎందుకలా పట్టింపులు పడతారు? ఎవరెక్కువ తింటే ఏం పోతుంది? పెట్టుపోతల విషయం మీ అమ్మకే తెలుస్తాయి, మధ్యలో మీకెందుకు అనవసరంగా అంది పుస్తకం తిరిగేస్తూ మూడో కోడలు వాసంతి. ఆడబిడ్డలు ముగ్గురు ఒక్కసారి ఆవిడకే సూరిమి చూశారు. ఎంత ప్రేమ వెలకబోస్తున్నావమ్మా, సంసారం అంతా కడిగి ఆడబిడ్డలకి పెట్టారని తర్వాత అత్తగారిని పట్టుకొని సాధించొచ్చనా? చేతులు తిప్పుకుంటూ రెండో ఆడబిడ్డ యమున అంది. మేమెందుకు సాధిస్తాం, మాదేం పోతుంది? ఎవరు కన్నవాళ్లకు వాళ్ళు పెట్టుకోక మాంతారా? పుస్తకం మీద దృష్టి కేంద్రీకరించి అంది వాసంతి. కబుర్లు చెప్పడానికి ఏమిలే, వాళ్ళేదో పై పైకి వాగుతున్నారు కానీ నిజంగా మాకు కావలసిందల్లా తీసుకెళ్తే మూతులు తిప్పుకునేది మీరే. అసలు ఈ కాలంలో ఆడబిడ్డలకు కూడా పెట్టనేస్తారా తల్లి అంటూ చెల్లెళ్ళని వెనకేసుకొచ్చింది గంగ మరదల మీదకి దండెత్తుతూ.
వాసంతి తెల్లబోయి తలెత్తి చూసి మళ్ళా పుస్తకం చూస్తూ ఏదో శాస్త్రం చెప్పినట్టు వాళ్ళలో వాళ్ళు ఎక్కువ తినిపోతున్నారని కీచులు ఆడుకుంటూ మధ్య నుంచి చెప్పబోతే నా మీద పడతారేమిటి? అయినా పెద్దక్కలు ఇద్దరు ఉంటే వీళ్ళంత సులువుగా మీదకొచ్చేవాళ్ళు కాదు, ఒక్కదాన్ని చేసి అని అనుకుంది. ఇంతలో వీధిలో బట్టలవాడి కేక వినిపించింది. ఆ కేక వింటూనే మడత కుర్చీలోని సరస్వతి తుళ్ళిపడి లేచి వీధిలోకి పరిగెత్తి, ఓ అబ్బాయి ఇలా రా ఇలా అని పిలిచింది. ఎందుకే ఇప్పుడు వాడు? అమ్మ దగ్గర డబ్బు లేదుగా అంది యమున. పట్టుమని 10 చీరలైనా లేవు గాని ఎందుకలా అంటావే? నా దాకా వస్తే ఎవరి దగ్గర డబ్బులుండవు, అయినా నీకెందుకు అమ్మకుంటుంది అంటూ ఇంట్లోకి పరిగెత్తి చాప తెచ్చి వాల్చింది సరస్వతి. బట్టలను చాప మీద మూట విప్పడం మొదలుపెట్టాడు. సరస్వతి వాళ్ళమ్మని, లేవే అమ్మా, బట్టలవాడు వచ్చాడు, నాకు చీరలు కొంటానన్నావుగా, కొనవా అంటూ లేపుతోంది. అన్నపూర్ణమ్మ కళ్ళైనా తెరవకుండానే నచ్చితే ఒకటి తీసుకో అంది ఒత్తిగిల్లుతో. సరస్వతి చీరలన్నీ సెలెక్ట్ చేయడం మొదలుపెట్టింది. యమున వాళ్ళమ్మని విసురుగా లేపుతూ, ఏమ్మా నాకు కూడా ఒకటి కొనవా? ఏమే నాకు మాత్రం ఎన్ని ఉన్నా ఏమిటి అంటూ ఏడు మొహం పెట్టింది. అన్నపూర్ణమ్మ విసురుగా లేస్తూ, అబ్బబ్బా ఏం గొడవే, చెవుల్లో జోరీగల్లాగా చేరారు అంటూ మళ్ళా పడుకుని నిద్ర నటించసాగింది. యమున మొహం రోషంతో కందగడ్డ అయింది. సరస్వతి 2 చీరలు వదినకిస్తూ, చూడొదినా ఏది బాగుందో అంది. వాసంతి వాటిని పరీక్ష చేసి, ఈ నలుపు పూలు లతలది నీకేం బాగుండదు, ఎర్రగా ఉంటుంది కాబట్టి యమునకు బాగుంటుంది, నువ్వు ఇది తీసుకో అంది రెండో దాన్ని ఇస్తూ. బాగుందిలే నీ వరుస, డబ్బు లేదో డబ్బు లేదో అని వాళ్ళమ్మ అఘోరిస్తూ ఉంటే నాకొకటి పురమాయిస్తావెందుకు? ఆడబిడ్డకి తలో చీరకి సార తెచ్చావా ధనం? మూతి ముడుచుకుంది యమున కోపమంతా వాసంతి మీద చూపిస్తూ. ఏదో మా తాహత కొలిది తెచ్చాం, ఎదుటి వాళ్ళు తెచ్చేది ఏపాటి అంటూ లేచి వెళ్ళిపోయింది వాసంతి. తల్లి బొడ్లో తాళం గుర్తి తీసి డబ్బులిచ్చి చీర లోపల పెట్టుకొచ్చి తాపిగా కుర్చీలో జార్లా పడింది సరస్వతి. నేను సావిత్రి వంట పని చూస్తాంగానే నువ్వు గదులు తుడువు, వాసంతి ఒంట్లో బాలేదేమో లేవలేదు అంటూ అన్నపూర్ణమ్మ పెద్ద కోడలు జానకి పురమాయించింది. ఏం బాగుండలేదు ఆవిడ గారికి, తినేటప్పుడు లేని తెగుళ్ళన్నీ పని చేసేటప్పుడు పిలవకుండానే వచ్చేస్తాయి. నేను ఒకదాన్ని ఉన్నానుగా వెట్టి పనికి. చీపురు కట్ట బాగు చేస్తూ సణుక్కుంది జానకి. ఏదో కాస్త సుస్థిగా ఉంటే మట్టుకు ఓపిక చేసుకుని లేవకూడదు. 10 మంది గలింట్లో ఎక్కడ వాళ్ళు అక్కడ పడుకుంటే పనులు ఎలా అవుతాయి? వంటగదిలోంచి గొణిగింది సావిత్రి. పోనీ ఏదో బద్ధకంగా ఉంది కావాలి ఒక్క పూటకి సమర్థించబోయింది అత్తగారు. మీరు మీ కూతుళ్ళు ఉన్నప్పుడు ఎవరేమైనా బద్దకిస్తే అలా సరిపెట్టుకుంటారా? మీ అమ్మాయిలు ఎక్కడ అరిగిపోతారోనని అప్పుడు మాత్రం చచ్చినట్టు చెయ్యాలి అంతా. ఇంతకీ కడసారి ఆవిడంటే మోజుగానే ఉంటుంది.
పెద్ద కోడలు జాడించుకుంది. వాసంతి విసరుగా లేచి వచ్చి, ఏమమ్మోయ్ మహా సణుక్కుంటున్నారు, కాస్త బద్దకించి లేవకపోతే ఓనాటికే ఇదైపోతున్నారు. నెల్లాళ్ళు పుట్టిళ్ల దగ్గర కూర్చుంటే ఇంటడి చాకరీ నేనే చేయలా అంది చేతులు ఊపుకుంటూ. సావిత్రి బియ్యం చేట పట్టుకొని బయటకొచ్చి, ఇక నువ్వెప్పుడూ ఎక్కడికి వెళ్ళనట్టే చెప్తున్నావేంటి? ఇంట్లో ఉంటూ తింటూ కూర్చుంటే ఎవరు చేసి పెడతారు? మేం వెళ్ళినప్పుడు తిండి తప్పింది, చాకరీ తప్పింది అనేసి మళ్ళా వంటిట్లోకి దూరిపోయింది. వాసంతి కొరకొరలాడుతూ, నాకేమి పిల్లలు ఏడవాలా, జల్లలు ఏడవాలా? ఒక్క పూట కూర్చుంటే మాత్రం ఏం చేయగలరు మీరంతా? నాకు ఈ పూట తిండే వద్దు, కాకపోతే ఆనక నేనే వండుకొని తింటాను అంది మొండిగా. జానకి గది తుడిచేదల్లా చీపురు ఆడించుకుంటూ యువతలకొచ్చి, ఇంతకే నువ్వు అనేది నన్ను గురించేనా? నాకు పిల్లలు ఉన్నారనేగా నువ్వు ఏడ్చిపోయేది. నా పిల్లలకి నువ్వేమంత చాకరీ చేస్తున్నావే తల్లి అంటూ ఓసారి అటు ఇటు తిరిగి లోపలికి వెళ్ళింది విసురుగా. సరస్వతి మొహం కడుక్కోవడానికి చేతిలో పళ్ళపొడి పోసుకుని యువతలకు వచ్చింది. పక్క మీద ఉండగానే వదినగారుల విసురులు విని లేచొచ్చింది. నన్ను లేపకపోయావా చిన్నొదిన? పోనీ నేను చేసి పెడుతునుగా, రోజు మీరే చేసుకుంటున్నారని నేను లేవలేదు అంది వాసంతిని చూస్తూ. మీకెందుకులే అమ్మా మా శ్రమ, మీరు ఆడబిడ్డలు, మేము కోడళ్లమాయే, మీకు పనులు ఎలా పురమాయించడం? తోచిన కాడికి చేద్దామని మీకే ఉండాలి గాని వ్యంగ్యంగా అంది వాసంతి. నీకు పిచ్చేమిటే వాసంతి, ఆవిడెందుకు చేస్తుంది? లేచో లేవకో మనకు తప్పదు గాని. తీరా ఏ పనైనా చెప్పినా కోడళ్ళుండి కూడా ఆడబిడ్డలతో పనులు చేయిస్తున్నారనుకొని మనం మాటలు పడ్డానికా అన్నది జానకి తోటి కోడల్ని మందలిస్తున్నట్టుగా పోగుచాట పట్టుకొస్తూ. ఈ గొడవంతా విని విని అన్నపూర్ణమ్మకి విసిగెత్తిపోయింది. దాని మీద పడతారెందుకే, అయినా దానికి ఇంకా ఇంట్లో చెయ్యాల్సిన పనే ఉంది. పెద్దాళ్ళిద్దరూ వెళ్ళారా, ఇక ఇది వెళ్తుంది 4 రోజుల్లో. మీ ఇంటి పని మీరు చూసుకోవడానికి కుమ్ములాడతారే, పెద్దదాన్ని ఏదో ఉన్నానని నా గౌరవం ఏమైనా ఎడిసింది? తెల్లారి లేచి యుద్ధం పెట్టుకొని కూర్చోపోతే, ఎవరి పని వాళ్ళు చేసుకోపోతే అసలు ఈ గొడవ ఎందుకు వస్తుంది? అయినా తప్పు పని చేశారు కానీ తలో ఒక లక్షాధికారిని పెళ్ళాడితే శుభ్రంగా వీసమెత్తు పని చేయకుండా కాలు మీద కాలేసుకొని కూర్చుందురు కదా. ఈ గుమాస్తాగాళ్ళని చేసుకుంటే పని చేసుకోవాల్సి వస్తుందని తెలీదు మరి. లేకపోతే తలోక దాసీదాన్ని పంపమనండి మీ పుట్టిళ్ల నుంచి. లక్షాధికారులను చేసుకునే తాహత ఉంటే మీరు ఈ మాట ఎందుకంటారు? తీరా మేము దాసీల్ని కాసాల్ని తెచ్చుకున్నా మీ అబ్బాయిలు పెళ్ళాలనే పోషిస్తారా, వారినే భరిస్తారా? మీరైనా కోటీశ్వరుల పిల్లలను చేసుకుంటే మాలాంటి జగడాల వాళ్లతో గొడవలు ఏమీ లేకుండా ఉండేది కదా మీకు. ఈ విధంగా కోడళ్ళు ఏకమై విసురులు విసిరేసరికి అత్తగారు తెల్లబోయి నోరు తెరిచింది. వాళ్ళు కుమ్ములాడుకుంటూ ఉంటే మటుకు మనని అననిస్తారేమిటి? నీకెందుకు, ఊరుకో అంది సరస్వతి తల్లితో.
మీరెన్ని గుంజుకున్నా సరే ఇవాళ నేను సైకిల్ తీసుకెళ్లడం తథ్యం అని ఖచ్చితంగా చెప్పేసి తిరిగి సైకిల్ నునుపు చేయసాగాడు రెండో కొడుకు జనార్దన్. నీకు న్యాయం కాదురా చిన్నన్నయ్య, పొద్దున్న నుంచి ఎన్నిసార్లు బజారుకి వెళ్తానో తెలుసా? సైకిల్ ఏమో నాన్న ఎక్కడికో వేసుకెళ్ళి ఇప్పుడు తెచ్చాడు. నా కాళ్ళన్నీ నొప్పులు వచ్చేస్తున్నాయి, ఇంకా 2 మైళ్ళు నడిచి వెళ్ళలేనురా. పోనీ ఈ పూటకి మానేద్దామా అంటే సైన్స్ ఉందిరా అన్నాడు బ్రతిమలాడుకుంటున్న ధోరణిలో చిన్నవాడు హరి. ఇదేం వినిపించుకోకుండా చిన్నవాడు సైకిల్కి మెరుగులు దిద్దుకున్నాడు. పెద్దవాడు శంకరం స్నానం చేసి ఒళ్ళు తుడుచుకుంటూ వచ్చి, ఏం రోయ్ జనార్దనం బాగా క్లీన్గా చేసి పెట్టావురా బాబు, నాకు పని తప్పింది అంటూ వంగిన సైకిల్ని పరీక్ష చెయ్యసాగాడు. నీకోసం కాదన్నయ్యా తుడవడం, నేను వేసుకెళ్ళాలి అన్నాడు తెల్లబోతూ రెండోవాడు. పెద్దవాడు మొహం గంభీరంగా పెట్టి, అదేం కుదరదు, నాకు అసలే టైం అయిపోతోంది, మా యమధర్మరాజు భయంకరుడు, భోంచేసి వస్తా అంటూ వెళ్ళబోతున్న వాణ్ణి ఆపి, మీ కుమ్ములాటేనా, నా మాట ఏమైనా వింటారా? ఒక్క పూట కాలేజీ మానేస్తే ఎంత నష్టమో చూడు, ఈ కాళ్ళు నొప్పులతో ఎలా వెళ్ళేది? ఉష్షు, ఏమైనా సరే ఇవాళ సైకిల్ నాదే అంటూ చతికిలబడి కాళ్ళు నొక్కుకోసాగాడు హరి. పడుచు వాళ్ళకి మీకు సైకిల్ ఎందుకురా, మీ నాన్నగారు వెళ్తారు, ఉంచేయండి అంది అన్నపూర్ణమ్మ సావిట్లోకి వస్తూ. బాబోయ్ నా కాళ్ళు నొప్పులమ్మోయ్ ఉస్. మడత కుర్చీలో పడుకుని పుస్తకం చదువుకుంటున్న సరస్వతి పక్కుమని నవ్వింది. పుస్తకం మడిచి చేతిలో పట్టుకొని, నీ ఎత్తులు తెలుసు కానీ అలా వాడేస్తూ ఉంటే కొత్త చెడిపోదు అంది. కొత్త చెడిపోవడం ఏమిటి ఆశ్చర్యంగా అడిగాడు శంకర్రావు. వాళ్ళ ఆయన సైకిల్ కావాలంటున్నట్ట, కొన్ని నెలలేగా అవుతా, ఇది నచ్చితే ఇద్దామన్నారు మీ నాన్న అంది అన్నపూర్ణమ్మ. ఇది విని హరి చతికిలబడ్డ వాడల్లా లేచి లోపలికి పరిగెత్తి సైకిల్ తాళం పుచ్చుకొని గబగబా బయటకొచ్చాడు. అది సైకిల్ తుడుస్తున్న జనార్దన్ చేతిలో పెడుతూ, ముందు తాళం వేసేరా, త్వరగా ఎలా వెళ్తుందో చూద్దాం అన్నాడు. జనార్దన్ తాళం వేసేసి తాళం చెవి శంకరానికి ఇచ్చాడు. శంకరం దాన్ని చెల్లెలకి చూపిస్తూ ఏడిపిస్తున్నట్టుగా జేబులో వేసేసుకున్నాడు. బాగుందిలే వరుస, ఇది కాకపోతే దీని తాత లాంటిది ఇంకోటి వస్తుంది, అసలు మోటార్ సైకిల్ అడగవలసింది అంది ఉక్రోషంతో సరస్వతి. హరి చెల్లెలు దగ్గరగా వచ్చి వంగని, మీ వారు సైకిల్ చాలన్నారా లేక అనబోతూ ఉంటే, పోదు నాన్న ఇమ్మంటే సరి అని కసిరిగొట్టింది. ఎలాగో నీ మొగుడికి మొన్ననే కదా వాచి ఇచ్చింది, మళ్ళా సైకిలా అన్నాడు రెండో అన్నయ్య. పెద్దన్నయ్య కూడా ఊరుకోలేదు. కాస్త మమ్మల్ని కనిపెట్టి చూడవే అమ్మా, ఉన్నది లేనిది ఊడ్చుకుపోతే గుమాస్తాగాళ్ళం, మా గతి ఏం కావాలే తల్లి అన్నాడు వేళాకోళం చేస్తూ. హరి మళ్ళా అందుకుని, నాన్న, పెద్దన్నయ్య, చిన్నన్నయ్య, నేను, పెద్దన్నయ్య కొడుకు 4.5 జమా జట్టిల్లాంటి మొగాళ్ళం ఉండగా మాకక్కర్లేదనా మీ వారికి ఇచ్చుకోవడానికి? నీకు న్యాయమేనా అడగడం అన్నాడు విసురుగా పచార్లు చేస్తూ. మీరు మీ అత్తగారిని అడిగి తెచ్చుకోండి అంది సరస్వతి పుస్తకం అడ్డం పెట్టుకొని కుర్చీకి చారగీలబడి. అబ్బో, ఎంత మాటన్నావు! నీ మొగుడులా వాళ్ళని వీళ్ళని దేవరించుకోమేవు సరసు. వెధవసైకు లేకపోతే నిక్షేపంలా నడిచిపోతాం గాని మరే ఒకళ్ళిచ్చింది ఏపాటి? అన్నలు చేసే వేళాకోళానికి సరసు మొహం కోపంతో ఎరిపెక్కింది. రావాల్సిన చోట పట్టుకెళ్ళడం అడుక్కోవడం ఎలా అవుతుంది? పెద్ద బడాయి గొట్టకపోతే మీ వాళ్లకు పెట్టే తాహతు లేదు అనరాదు అంటూ విసురుగా లేచి వెళ్ళిపోయింది. శంకరం పక్కుమని నవ్వాడు. అన్నపూర్ణమ్మ కూడా ముసిముసిగా నవ్వుతూ, వాళ్ళేదో నిన్ను ఉడికిస్తూ ఉంటే నీకు ఆ కోపం దేనికే అంది. ఉడికించడం కాదే, నిజంగానే అంటున్నాం. కోపం వచ్చిందిలే, మమ్మల్ని ఏమన్నా సరే సైకిల్ మాత్రం వదిలేస్తే చాలు అన్నాడు గట్టిగా హరి సరస్వతికి వినపడేలా. శంకరం జేబులోంచి సైకిల్ తాళం తీసి జనార్దనానికిస్తూ, నీకు సరదాగా ఉంది కాబోలు వెళ్ళరా, పర్వాలేదు నేను నడిచే వెళ్తానులే అని భోంచేయడానికి వెళ్ళిపోయాడు. జనార్దనం తాళం చెవి హరికిస్తూ, నీకు కాళ్ళు నొప్పులు అన్నావుగా, పోనీలే నువ్వెళ్ళు అన్నాడు. కాళ్ళు నొప్పులు మర్చిపోయి ఇంతసేపు చకచక పచార్లు చేసినందుకు నాలిక కొరుక్కుంటూ తాళం జేబులో వేసుకుని సైకిల్ సీటు మళ్ళా ఒకసారి దులుపుకొని లోపలికెళ్ళాడు భోజనానికి హరి. అమ్మాయి నొప్పులు బాబోయ్ అంటూ ఆడబిడ్డలు తమలో తాము పోట్లాడుకుంటూ సందు దొరికితే కోడళ్ల మీద విరుచుకుపడడం సహజం. తోటి కోడళ్ళు కీచులు ఆడుకుంటున్నా అవకాశం దొరికితే అత్త ఆడబిడ్డల మీద కసి తీర్చుకోవడం పరిపాటే. కొడుకులు కూడా సాధ్యమైనంత వరకు తమ ఆస్తిని బావమరుదులు తీసుకుపోకుండా చూస్తారు. ఈ విధంగా ప్రతి సంసారంలోనూ BhinnathvamloEkathvam ఉంటూనే ఉంటుంది. కథ సమాప్తం. ఈ కథ ఆంధ్ర వారపత్రికలో ప్రచురింపబడింది. చూడగానే లైక్ చేయండి. ఎండ్ స్క్రీన్లో కథలు ప్లేలిస్ట్ పెడతాను, తప్పకుండా వినండి. Thank you very much my dear friends.